ప్రెస్ మీట్కి వచ్చిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియా అందరికీ నా నమస్కారం. యాక్చువల్గా అప్పుడే పాలిటిక్స్ నుంచి మాట్లాడాలనుకోలేదు. నేను కొన్నాళ్ళ పాటు జనాల్లో కలిసి తిరిగి ఆ తర్వాత ప్రెస్ మీట్ కానీ ఇట్లా ఇద్దాం అనుకున్నాను. కానీ నిన్న మొన్న జరిగిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలను విని దాని గురించి అందరికీ ఒకసారి ముందు దాని గురించి చెప్దామని ఈ మీటింగ్ అరేంజ్ చేశాం. మీకు గుర్తుంటుంది, యాక్చువల్గా జగనన్న పరిపాలనలో నవరత్నాలని ఇంట్రొడ్యూస్ చేశారు. ఆ నవరత్నాల్లో మన కోవిడ్ టైంలో ప్రపంచం మొత్తం ఇబ్బంది పడ్డా, అందులో మన దేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా అన్ని పథకాలని ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి అందేటట్టు ఒక వాలంటీర్ పద్ధతిలో ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి దాని ప్రకారంగా ప్రతి ఒక్కరికి అన్నీ అందేటట్టు, ప్రతి ఇంటికి అందేటట్టు చూసుకున్నారు. అంత కష్టమైన టైంలో కూడా ఆయన ఇచ్చిన మాట ఎప్పుడు తప్పలేదు. ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి అందిందా లేదని మళ్ళీ చెక్ చేసుకుంటూ వాలంటీర్ సిస్టమ్ ద్వారా ప్రతి గడప దొక్కించారు, ప్రతి ఒక్కరికి అందించారు. మరి ఇప్పుడు చూస్తే ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల్లో ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఏది సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు, ఇందులో ఒకటి కూడా ఇంతవరకు ఏది స్టార్ట్ చేయలేకపోయారు. సో మనకి హామీలు అయితే ఇచ్చారు, కానీ వాటిని ఏ విధంగానూ స్టార్ట్ చేయలేకపోయారు. హామీలు ఇచ్చే ముందు అన్నీ చెప్పారు, మేము అన్నీ చూసుకొని అన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని మేము వాగ్దానం ఇస్తున్నాము, చేయగలమని నమ్మకంతో ఇస్తున్నామని చెప్పారు. మొన్న రీసెంట్గా మీటింగ్లో మనం ఇది చేయడం కష్టము, ఈ సూపర్ 6 అంటేనే భయం వేస్తుంది, ఇవ్వాలంటే భయం వేస్తుందని చెప్పారు. అది మనం అందరూ చూసే ఉంటాం. చంద్రబాబు గారే ఆయనే డైరెక్ట్గా చెప్పారు, ఈ సూపర్ 6 అంటేనే ఇవ్వాలంటేనే భయం వేస్తుందని. మరి అట్లాంటప్పుడు ఇవన్నీ ముందు చూసుకొని కదా చెప్పింది వాళ్ళు. ముందు ఏం చెప్పారు, మేము అన్నీ చూసుకొని చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ మాట మళ్ళీ మార్చి మేము అది ఆలోచనే భయం వేస్తుందని చెప్పారు. ఇంతకుముందు నవరత్నాలు ఇచ్చేటప్పుడు మరో శ్రీలంకలా తయారవుతుందన్నారు. కానీ దానికి మళ్ళీ ఆ నవరత్నాలకి ఇంకా యాడ్ చేసి సూపర్ 6 ఇస్తా ఉన్నారు. మరి ఇది ఎటు తయారవుతుందో తెలియదు, మరి ఈ రాష్ట్రం ఎటు పోతుందో తెలియదు ఆయన చెప్పిన దాన్ని బట్టి. మొన్న చంద్రబాబు గారు ఆయన చెప్పిన మాట, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు కొంచెం ఒకసారి చూసుకుంటే, అభివృద్ధి చేస్తే సంపద సృష్టించుకోవచ్చు, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే మళ్ళీ ఆ డబ్బుల్ని సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పారు. ఇవన్నీ మనకి ముందు కూడా మనకు తెలుసు కదా, ఆయన అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తిగా ఆయనకి ఇవన్నీ ముందు తెలిసే చెప్పాలి కదా. ఈ వాగ్దానం తెలుసుకున్న తర్వాత ఆ వాగ్దానం ఇవ్వాలి కదా, అవి ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ఆయన డైరెక్ట్గా ఆ వాగ్దానాన్ని చేయలేవని చెప్తున్నారు.
మళ్ళీ అమరావతి క్యాపిటల్ సిటీని తయారు చేసుకొని ఆ క్యాపిటల్ సిటీ ద్వారా మళ్ళీ దాంట్లో వచ్చిన సంపద సృష్టించి ఆ సృష్టించిన సంపదతో మళ్ళీ ఈ పథకాలను ఇస్తామన్నారు, సూపర్ 6 పథకాలు. ఒక క్యాపిటల్ సిటీ మనం తయారు చేయాలన్నా, ఒక క్యాపిటల్ సిటీ కన్స్ట్రక్ట్ చేయాలన్నా ఎన్ని సంవత్సరాలు పట్టచ్చండి? 2-3 సంవత్సరాల్లో టకటక అయ్యేది అయితే కాదు కదా. అంటే అన్నాళ్ళు మనం ఈ పథకాలు ఇవ్వనని చెప్తున్నట్టేనా? అది ప్రభుత్వం వచ్చి మనకిప్పుడు 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల్లోనే సుమారు 1,20,000 కోట్లు అప్పు చేశారు. మరి ఆ అప్పు అంతా దానివల్ల అంటే ఏమి పథకాలు ఇచ్చారో తెలియదు. మరి 1,20,000 కోట్ల నుంచి డెవలప్మెంట్ కూడా ఇంకా ఏం కనిపించలేదు. ఇంతకుముందు మన జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు సుమారు ఒక్కొక్కరు ఒక రకంగా, ఒక్కొక్కసారి ఒక విధంగా, ఒకసారి 14 లక్షల కోట్లు అప్పు ఉందన్నారు, ఒకసారి 12 కోట్లు అన్నారు, 12 లక్షల కోట్లు అన్నారు, ఒకసారి 8 లక్షలు అన్నారు. మొన్న నవంబర్లో ఇచ్చిన పేపర్ దీని ప్రకారం 6,60,000 సుమారు ఉందన్నారు. అందులో ఏది నిజం మరి? అన్నీ అబద్ధాలని తెలుస్తుంది అందులో ఆయన చెప్పిన మాటని. ప్రతి ఇంటికి ఉద్యోగాలు పెంచుతా ఉన్నారు. ఉద్యోగాలు పెంచడం మాట తర్వాత ముందు ఉన్న ఆల్మోస్ట్ 1 లక్ష పైన ఉద్యోగాలు తీశారు. సచివాలయాలు కానీ, వాలంటీర్లు కానీ, సచివాలయం తగ్గటం కానీ, ఫైబర్ కానీ, అన్నీ ఉన్న పోస్టులు తగ్గించుకుంటూ ఆల్మోస్ట్ సుమారు 1,00,000 పైన పోస్టులు ఉద్యోగాలు తీశారు. మరి వాళ్ళందరూ రోడ్డు మీద వచ్చినట్టుగా ఆయన ముందు చెప్పిన మాట ఏంది? ఉద్యోగాలు పెంచుతా అన్నారు. ఇంతకు ఒక్క ఉద్యోగం పెరిగినట్టు ఏం కనిపించలేదు. నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. మెగా డిఎస్సి అన్నారు. మెగా డిఎస్సి చెప్పారు కానీ ఇంతవరకు ఏది స్టార్ట్ చేయలేదు.